తులారాశి మిత్రులారా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా అని అంటే సమతుల్యం తప్పితే నష్టమే బాగా గుర్తు పెట్టుకోవాలి ప్రతి దాంట్లోనూ సమతుల్యం ఉండాలి తులారాశి తుల తులారాశి వారికి సాధారణ రాశి ఫలితం కాదు స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను చివరి వరకు చూడండి డిసిషన్ తీసుకోకపోతున్న విషయాన్ని మీరు ఎలా డిసిషన్ తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను ఒక తప్పు ఎంపిక తప్పించబడుతుంది జాగ్రత్త పడండి అసలు విషయానికి వస్తే గురు భగవానుడు తొమ్మిదవ స్థానంలో శని ఆరో స్థానంలో రాహు ఐదో స్థానంలో కేతు పదకొండవ స్థానంలో శుక్రుడు తులారాశి అధిపతి సమస్య సంబంధాలు ఉన్నాయి అదృష్టం ఉంది కానీ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది అదృష్టం బాగా ఉంది మీరు తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది తులారాశి మిత్రులారా ఇంతకు ముందు జరుగుతున్నటువంటి నెగిటివ్స్ ని బుర్రలో వేసుకోండి పాజిటివ్స్ ని వదులుకోకండి బాగా ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు తీసుకోండి మీకోసం అదృష్ట లక్ష్మి మీ మిమ్మల్ని ముందు నడిపించడానికి సిద్ధంగా ఉంది ఈ నెల తులరాశిలో జరిగే వచ్చే ఒక పరీక్ష ఏంటంటే ఇద్దరిని సంతోష ఒక నిర్ణయం తీసుకొని ఒకరిని సంతోష పెట్టాల అన్బ్యాలెన్స్డ్ గా ఉంటారు ఎప్పటికీ కూడా మీరు ఏది నిర్ణయం తీసుకోవాలో అది తీసుకోండి మీ ఆలోచనలో ఉద్యోగంలో ఆలస్యం అవుతుంది ప్రేమలో అయోమయం అవుతుంది వ్యాపారంలో డీల్ మిస్ అవుతుంది కాబట్టి ఇన్స్టంట్ డిసిషన్ తీసుకోండి కరెక్ట్ డిసిషన్ తీసుకోండి అందరినీ సంతోష పెట్టడం అసాధ్యం అండి ఐదు వేలు కరెక్ట్గా ఉందా ఎక్కడో ఒక చోట తేడా ఉంటుంది కదా అందరి జీవితంలో అందరినీ కష్టపట్టలేము సరైనది ఎంచుకోవడం మంచిది మీకు ఏది కావాలో అది ఎంచుకోండి చాలు ప్రభుత్వ ఉద్యోగంలో లేదా ప్రైవేట్ రంగంలో అనుకుంటే పని భారం పెరుగుతుంది పోటీ ఎక్కువ మీ న్యాయ స్వభావం పరీక్ష పడుతుంది అసాంఘికమైనటువంటి అవకాశాలు చాలా వస్తాయి దాన్ని వినియోగించుకున్నారంటే మీ జీవితం శూన్యంలో పడిపోతుంది కాబట్టి పాత జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకొని ఏ విధమైనటువంటి అసాంఘికమైనటువంటి కార్యక్రమానికి దిగారు పోటీలో గెలుస్తారు ఈ నెల నిష్పక్షపాతంగా పనిచేస్తే విజయం సాధిస్తారు ఉద్యోగంలో ఎవరితో ఉన్నా ఏదైనా చెప్పాలనుకుంటే ముఖం లేకుండా మొహమాట లేకుండా చెప్పండి చెయ్యండి మాట్లాడడం తగ్గించి పనిలో చూపించండి మీ యొక్క పై అధికారులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తారు ఉద్యోగంలో మీకు మంచి అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రమోషన్స్ వచ్చే ఇంక్రిమెంట్ వచ్చే అవకాశాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు ఉన్నాయి నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి కన్ఫ్యూజన్స్ ఉంటాయి ఇంటర్వ్యూస్లో ధైర్యంగా నిలబడండి ఆన్సర్ ఇవ్వండి ఉద్యోగానికి సంబంధం లేని ప్రశ్నలు వస్తున్నాయి నిలబడింది సమాధానం చెప్పండి ఒకవేళ మీకు సమాధానం తెలియదు తెలియదు అని కూడా చెప్పండి అది కూడా మీకు మార్క్ వస్తుంది తప్పకుండా మీరు ఇంటర్వ్యూలో రెండు ఆప్షన్స్ ఉంటుంది ఎప్పుడు ఆ రెండు ఆప్షన్స్ ని ఏది కరెక్ట్ కాదో ప్రతిదీ మీ చేతిలోనే ఉంది దాన్ని తీసుకోండి ఇండస్ట్రీస్ వారికి చిన్న చిన్న మిషనరీ రిపేర్స్ లేదా ఓవరాయిలింగ్ ఇవన్నీ ఉంటాయి మంచి టెక్నిషియన్ పిలిచి అది చేసేసుకోండి వ్యాపారం నెగోషియేషన్ చాలా కీలకం డెట్స్ అన్ని కూడా క్లియర్ అవుతుంది మీకు రావాల్సినటువంటి లోన్స్ కోసం అప్లై చేస్తున్న వాళ్ళు లేదా చిట్ ఫండ్స్ లో ఉన్న వాళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి అవన్నీ కూడా మీకు ఏదో పర్మిషన్ బిల్డింగ్ పర్మిషన్స్ కోసం అప్లై చేసిన వాళ్ళు ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు మాస ద్వితీయంలో ఉంది ఆర్థికంగా పెట్టుబడులు రిస్క్ తీసుకోవాలనే ఆలోచన కానీ లాభం స్థిరంగా ఉండదని ఒక భయం చేయండి ధైర్యంగా అన్ని వస్తాయి షేర్ మార్కెట్ లో లాంగ్ టర్మ్ లో ఇన్వెస్ట్ చేయండి తప్పకుండా మీకు డెవలప్మెంట్ ఉంటుంది డబ్బు విషయంలో సమతుల్యత చాలా ముఖ్యం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సమతుల్యత చాలా ముఖ్యం అదే మిమ్మల్ని కాపాడుతుంది విదేశాల్లో చదువుకోవాలనుకున్నటువంటి వారికి ఇది ఒక మంచి సమయం వెళ్ళాలనుకున్న వాళ్ళకి మంచి యూనివర్సిటీ ఎంచుకోండి కానీ డాక్యుమెంటేషన్ కరెక్ట్ గా చూసి వెళ్ళండి తర్వాత ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగాలు పోయిన వారికి ఈ నెల మాస ద్వితీయంలో ఒక శుభవార్త ఖచ్చితంగా ఉంటారు ఉద్యోగస్తులు విదేశీ అందరికీ కూడా వ్యవసాయదారులకి మంచి హెచ్చు తగ్గులు ఉంటాయి మార్కెట్ లో నిల్వ చేసిన వాటికి బాగా మంచి లాభాలు వస్తాయి తొందరబాటు అమ్మకం వద్దు కరెక్ట్ గా చూసుకోండి ఇంకా రియల్ ఎస్టేట్ లో ప్లానింగ్ అవసరం బాగా అమ్మకం ఆలస్యమైన లీగల్ క్లారిటీ వస్తుంది తప్పకుండా లాభాలు పొందే ఉన్నాయి ఇంకా కోర్టు కేసులు మీరు నైతికంగా బలంగా ఉంటారు కాబట్టి తీర్పు ఆలస్యమైన గెలుపు మీదే ఉంటుంది విజయం మీ వైపు వస్తుంది ఓర్పు చాలా అవసరం ఇంకా ప్రేమికుల మధ్యలో అప్పుడప్పుడు ఒక చిన్న చిన్న స్పర్ధలు ఉంటాయి సార్ కూర్చొని మాట్లాడి షార్ట్అవుట్ చేయండి ఈగోస్ వద్దు ప్రాథమిక ప్రేమికుల మధ్య ఈ మధ్య ఈ యూత్ లో ఉన్న వాళ్ళకి అందరికి ఎలా ఉంటుందంటే నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి సెల్ఫ్ సెక్యూరిటీని పోగొట్టుకుంటున్నాను నమ్మండి ఒకరి ఒక భార్య కూడా పెరుగుతుంది ప్రేమ పెరుగుతుంది మీ యొక్క సంతానం పట్ల మంచి బాధ్యత తీసుకునే అవకాశాలు బాగా ఉన్నాయి తర్వాత న్యాయం కాదు ఆప్యాయత అవసరం ఎవరు ఎలా చేస్తున్నారు అనేది కాబట్టి కూడా ఆప్యాయంగా ఉండడం ముఖ్యం అది చేసుకోండి తర్వాత ఇంకా హెల్త్ పరంగా కిడ్నీ వెన్నెముక వీటి మీద జాగ్రత్త పడాలి ఒకసారి చెక్ చేసుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి బాగా టైర్నెస్ ఉంటుంది నీరు ఎక్కువ తాగండి విశ్రాంతి అవసరము ఇంకా స్పోర్ట్స్ లో అన్ని రంగాల వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అది కూడా చూసుకోండి అదృష్ట సంఖ్య అని చెప్తే ఈ నెల తెలుపు మరి గులాబీ కలర్ మీకు చాలా కాల్స్ వస్తుంది అదృష్ట సంఖ్య ఆరు అదృష్ట దిక్కు పశ్చిమ దిక్కు అండి అందరికి కూడా ఈ నెల అదృష్ట సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు ఎద నిర్ణయాలు డిస్కషన్స్ ఈ అనుకుంటే ముఖ్య నిర్ణయాలు ఈ సమయంలో చేసుకోవడం మంచిది ఇంకా శుక్రవారం లక్ష్మి ఆరాధన చేయండి తల్లిన వస్తువులు దానం ఇవ్వండి అనవసరపు వాదనలను తగ్గించండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదేవం దేవాలయంలో వెలిగించండి ఈ నెల మీరు స్పష్టంగా నిర్ణయం తీసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు రానున్న ఉంటుంది నిర్ణయం శక్తిని పెంచే ఒక సమయం భవిష్యత్తును భయపెట్టే ఒక విషయం కాదు నేను చెప్పేవాళ్ళు కూడా గృహస్థితులు ఖచ్చితంగా అన్ని వర్గాలు కూడా అనుకూలంగా ఉంది జాగ్రత్త పదండి తులారా సింగతులారా మీ యొక్క వ్యక్తిగత జాతకానికి మీ పేరు నేను అబర్త్ టైమ్ అమర్థం ప్లేస్ అమర్తం వాట్సాప్ చేయాలి